Hi friends, welcome back to my channel. ఈరోజు ఇడ్లీలోకైనా దోశల్లోకైనా దేనిలోకైనా సరే మనం ఈజీగా సింపుల్గా చేసుకునే అల్లం పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఎప్పుడు అయితే మనం పల్లీల చట్నీ చేసుకొని బోర్ కొట్టిద్ది కదా, అలాంటప్పుడు మనకి ఇలాంటి Sweet chutney చేసుకుంటే చాలా నోటికి రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ చట్నీ కోసం అయితే ముందుగా అయితే ప్యాన్ తీసుకుని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని దానిలో మిరపకాయలు మనకి ఎంత కావాలో అంత తీసుకొని ముందుగా దోరగా వేయించుకోవాలి. తర్వాత అల్లము, ఎల్లుల్లిపాయ రెబ్బలు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలి. బెల్లం తురుము కూడా తీసుకోవాలి. తర్వాత అయితే మనం మిక్సీ జార్లో ఇవన్నీ ముందుగా అయితే మిరపకాయలు వేసుకున్నాము. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే నానబెట్టుకున్న చింతపండు, దానిలో ఏమైనా గింజలు ఉన్నాయేమో చూసుకొని తీసేసి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు జీలకర్ర అనేది యాడ్ చేసుకోవాలి. టేస్ట్ అయితే బాగుండిద్దండి. తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్, మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి సాల్ట్. ఇవన్నీ మొత్తం మనం మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా అయితే అవసరం లేదండి, కొంచెం బరకగా అయితే చాలు. మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత దానిలోని మొత్తం మనం మిక్సీకి అతుక్కున్నదంతా ఒక దగ్గరికి లాక్కోవాలి స్పూన్తో. దానిలోనే బెల్లం తురుము కొంచెం యాడ్ చేసుకోవాలి స్వీట్నెస్కి తగినట్టు. అలాగే చింతపండు నానబెట్టుకున్నాం కదా, మీకు కావాలంటే ఆ వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదా నార్మల్ వాటర్ అన్నా యాడ్ చేసుకోవచ్చు. కానీ కొంచెమే యాడ్ చేసుకోవాలి, ఎక్కువ యాడ్ చేసుకోకూడదు. తర్వాత మొత్తం మిక్సీ పట్టిన తర్వాత ఈ విధంగా అయితే ఉండిద్ది చట్నీ. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది, తప్పకుండా ట్రై చేయండి. మీకు దీనిలో కావాలంటే తాలింపు వేసుకోవచ్చు, నేనైతే స్కిప్ చేశాను. ఇలా కూడా బాగుండిద్ది, ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ చాలా బాగుండిద్దండి. మీకు కూడా నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.